పర్వతాలపై నివసించే అసాధారణమైన జీవి ఐబెక్స్. ఈ ఐబెక్స్లు గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా ఎతైన కొండలపైకి, నిటారుగా ఉన్న కొండ అంచులపైకి సునాయాసంగా ఎక్కుతాయి. ప్రమాదకరంగా కనిపించే కొండ అంచులపై నుండి ఇంకొక అంచుపైకి సునాయాసంగా దూకుతాయి. వాటి రహస్యం మాయ కాదు, వాటి కాళ్లు ఈ కొండ ప్రాంతాలకు కోసమే ప్రత్యేకంగా రూపొందించినట్టు ఉంటాయి. వీటి కాళ్ల దృఢమైన గిట్టలకు గట్టి వెలుపలి భాగం, మెత్తటి లోపలి భాగముంటాయి. ఈ గట్టి భాగం పట్టును అందిస్తే మెత్తటి భాగం బ్రేక్ లాగా పనిచేసి చిన్న చిన్న అంచులపై కూడా ఖచ్చితంగా బ్యాలెన్స్ అవడానికి సహాయపడతాయి. ఇవి గుంపులుగా నివసిస్తూ వంద నుండి రెండు వందల యాభై కిలోల వరకు బరువు పెరుగుతాయి. తమ ప్రాణాలను పణంగా పెట్టి ఇంత నిటారుగా ఉన్న ప్రదేశాలను ఎందుకు ఎక్కుతాయంటే వాటికి ఉప్పు మరియు ఖనిజాలు కావాలి. పర్వతాలలోని మొక్కలే వాటి ఆహారం కాబట్టి వాటి శరీరానికి అవసరమైన సోడియం మరియు కాల్షియం వంటి ముఖ్యమైన పోషకాలు తక్కువగా ఉంటాయి. అందుకే అవి రాళ్లలో నుంచి కారే ఈ ఖనిజాల కోసం వెతుకుతాయి. ఈ ఐబెక్స్లను వంపు తిరిగిన కొమ్ముల ద్వారా మనం సులభంగా గుర్తుపట్టొచ్చు. ఈ కొమ్ములు ఆకర్షణకు, ఆత్మరక్షణకు, ఆధిపత్య నిరూపణకు పనిచేస్తాయి. ఆల్ప్స్ పర్వతాల ఎత్తైన కొండల నుండి సైబీరియా యొక్క రాతి భూభాగం వరకు ఐబెక్స్ అక్కడి ప్రకృతితో మమేకమైంది. ఇది దాని భూభాగానికి నిజమైన యజమాని. ఏ ఇతర జీవి వెళ్లడానికి సాహసించని ప్రదేశాలలో కూడా ఇది జీవిస్తుంది. మనుషుల నుండి, జంతువుల నుండి తనను తాను కాపాడుకోవడానికి సాహసాలు చేసే ఈ ప్రాణి ప్రకృతితో మమేకమవడం ఒక అబ్బురమే కదా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.